ఓం శ్రీమాత్రే నమః. మీన రాశి మీన రాశి వారికి జనవరి పద్నాలుగవ తారీఖు వరకు గోచార గమన స్థితులు తెలుసుకున్నట్లయితే మీనరాశిలో ఉన్నటువంటి రాహువు, పన్నెండులో ఉన్నటువంటి శని భగవానుడు, మూడులో ఉన్నటువంటి గురువు, అలాగే ఐదవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, ఏడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే ఈ యొక్క గ్రహాలు వీరిని మీనరాశి వారిని అటు ఏలినాడి శని ప్రభావము, ఇటు రాహుకేతువుల యొక్క సర్పగ్రహ ప్రభావం వలన అనుకున్న కార్యాలయందు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అట్లాగే ఏదనుకున్నా కూడా దానికి ఆ ఫలితాలు కొంత ప్రతికూలంగా కలగటం వలన మానసికంగా వీరు చాలా దుర్బలత్వాన్ని పొందుతూ అవసరం లేని ఆలోచనలు చేసి అనారోగ్యాన్ని నెత్తి మీదకి తెచ్చుకొని ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవటం, అట్లాగే వీరి యొక్క అనాలోచిత చర్యల వలన ధనాన్ని సంతానం మీద ఇప్పుడు ఆచితూచి వారికి పెట్టుబడిగా పెట్టండి. ఎందుకంటే దానివలన లాభం కన్నా నష్టం కనబడుతోంది. కాబట్టి మీనరాశి వారు సెన్సెక్స్లో కానీ లేదా ఆర్థికంగా లాభం వచ్చేటటువంటి ఏ విషయాలలోనైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ధనాన్ని పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేయాలి. లాభం వస్తుంది అని చాలామంది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, కానీ వారందరూ తమ యొక్క స్వార్థం గురించి చెప్తూ వారు మీ యొక్క ధనాన్ని పొందిన తర్వాత మోసం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పెట్టే పెట్టుబడులు యందు జాగ్రత్త అవసరం. అనవసరంగా ఇప్పట్లో ఆ ప్రయోగం చేయకుండా ఉండటం మంచిది. అట్లాగే ఉద్యోగాలలో కూడా చాలామంది ఉద్యోగాలకి ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఎంతోమందితో సంప్రదిస్తూ ఉంటారు. వారు కూడా ఈ ఆర్థికపరమైనటువంటి విషయాలలో ధనాన్ని పెట్టి కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. అట్లాగే వీరికి వివాహ మీనరాశి వారికి వివాహపరమైనటువంటి చర్చలు కూడా జరుగుతాయి. అట్లాగే ప్రేమించుకున్నటువంటి వారికి కూడా కొంత అనుకూలమైనటువంటి చర్చల ద్వారా వివాహ సిద్ధి కలగటానికి కొంత ఈ వా పది రోజులు పదిహేను రోజుల తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతానపరంగా కూడా వీరు యోగ్యతను పొందటానికి చాలా వరకు సహకారం, గురుగ్రహ సహకారం లభిస్తోంది. అట్లాగే ఉద్యోగపరంగా వీరు ఏదైనా మాట్లాడితే దాని ద్వారా అవతల వ్యక్తులకి కొంత నెగిటివ్ ధోరణి కనిపించి వీరికి ఉద్యోగంలో కొంత అప్రతి అంటే ప్రతికూలత లభించి అనుకూలతలు తొలగిపోయి ఆర్థికంగా చాలా చాలా కష్టపడేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అవసరానికి అన్నదమ్ములతో చర్చించి వారి దగ్గర అప్పు తీసుకునేటటువంటి పరిస్థితి కూడా వీరికి కలుగుతోంది. అట్లాగే భార్యాభర్తల మధ్య అనుకూలత దెబ్బతినే పరిస్థితి మీనరాశి వారికి ఇప్పుడు సుస్పష్టంగా కనబడుతోంది. అనవసరమైనటువంటి ఈ యొక్క లావాదేవీల వలన, ఆకస్మికంగా ధన విషయంలో కలిగేటటువంటి ఆ మాటల వలన భార్యాభర్తల మధ్య అభీష్టం తొలగి అనుకోనటువంటి పరిణామాలు ఎదురయ్యి దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో పెద్దవాళ్ళు తలదూర్చకపోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇది మేఘం సూర్యుడికి అడ్డంగా వచ్చి ఏ విధంగా వెళ్ళిపోతుందో అదేవిధంగా శుక్రుడు శని కలిసినంతకాలం ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు వారికి ఆ ఇబ్బందులు కలుగుతాయి. తర్వాత మళ్ళీ సిచ్యువేషన్స్ ఇంకో రకంగా మారుతాయి. కాబట్టి వీరు సంయమనంతో ఉండాలి. సుందరాకాండలో కొన్ని అధ్యాయాలు, ఈ యొక్క భార్యాభర్తలకి సంబంధించినటువంటి అధ్యాయాలు సర్గలు పారాయణ చేయడం ద్వారా వీరిలో మానసికంగా కొంత శక్తి ప్రేరితమై హనుమంతుల వారు వారిని వారికి ఉన్నటువంటి బాండింగ్ని గట్టిపరచడానికి ఆయన సహకారం మీకు లభిస్తుంది. అట్లాగే ధైర్య సాహసాలు కోల్పోయి సన్నగిల్లి మీరు ఎవరైనా సరే స్త్రీలతో మీరు అనుకున్నటువంటి విషయాలు సంప్రదిద్దామన్నా కూడా అవి కొంచెం బెడిసికొట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ధైర్య సాహసాలు కూడా చాలా వరకు సన్నగిల్లుతాయి. అనుకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీరు అనుకున్న విషయాలు కొంత నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. పిల్లల యందు కొంత జాగ్రత్త వహించాలి. పిల్లలు అడిగింది ఇచ్చిన వెంటనే మీరు కొంత ధనాన్ని నష్టపోవడమే కాకుండా వారి యొక్క ఆలోచన ధోరణి కూడా, అట్లాగే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్తో, పిల్లలతో ఉన్నటువంటి ఫ్రెండ్స్కు సంబంధించినటువంటి రిలేషన్స్ వలన, వాళ్ళకు ఉన్నటువంటి అనాలోచిత ప్రక్రియల వలన, దుర్వ్యసనాల వలన మీరు పిల్లలకి కుటుంబం ద్వారా ఇచ్చినటువంటి ధనాన్ని వారు దుష్ప్రయోజనం చేసి దుర్వినియోగం చేసే అవకాశాలు ఉంటాయి. మీరు కూడా ఎక్కడ పడితే అక్కడ ధనాన్ని పెట్టుబడిగా పెట్టడం కొంతవరకు పెట్టకపోవడమే మంచిదని అభిప్రాయం.
అట్లాగే కోర్టు విషయాల యందు మీకు కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని సూచిస్తోంది. ఎందుకంటే కుటుంబ పరంగా అన్నదమ్ముల యొక్క విషయాలలో, గృహపరంగా, ల్యాండ్స్ విషయాలలో ఎన్నాళ్ళ కాలంలోనూ మీరు వేసిపోయినటువంటి విసిగిపోయినటువంటి విషయాలలో కొంత ధనాన్ని అవసరమైతే ఖర్చు పెట్టి ఈ విషయాన్ని ముగిద్దాం అనుకుంటారు. కానీ అది జరుగుతుంది అనుకునే లోపలే దాని సమస్య ఇంకా పెద్దదై అవసరం లేనటువంటి కష్టాలు నష్టాలు మీకు సంప్రాప్తిస్తాయి. మీనరాశి వారికి పరిస్థితి అంత అనుకూలంగా లేకపోవటం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు వారి యొక్క వాక్కుని జాగ్రత్తగా మాట్లాడకపోతే బయట వ్యవస్థలో మీకు కొన్ని ఇబ్బందికరమైన, అంటే గురువుల ద్వారా మీకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వారు మీ మీద ఉన్నటువంటి అభిప్రాయం చెడుగా స్వీకరించే అవకాశం కలుగుతుంది. కాబట్టి విద్యార్థులు సాధ్యమైనంత వరకు తెలివితేటలతో వాళ్ళకు ఉన్నటువంటి సమయస్ఫూర్తితో బుద్ధిని చేతనత్వం చేసుకుంటూ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ విద్యార్థులు ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని పఠిస్తూ ఉండటం ద్వారా మీకు తండ్రితో కలిగేటటువంటి జాడ్యాలు, ఇబ్బందులు, కలహాలు లేకుండా తండ్రి మీ పైన ఒక రకమైనటువంటి మంచి సహకారాన్ని అందిస్తూ, అట్లాగే మీరు కోరుకున్నటువంటి ఏదైనా ప్రయాణానికి ఆయన సహకరించేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని మీరు వినడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ విద్యార్థులకి, ముఖ్యంగా వ్యాపారస్తులు కాబట్టి వ్యాపారస్తులకు కూడా ఇది అనుకూలమైనటువంటి మంత్రంగా భావిస్తూ మీ వ్యాపార స్థలంలో ఈ యొక్క ఓం నమో నారాయణాయ మంత్రాన్ని కనుక మీరు ఎల్లవేళలా దాన్ని మీరు గనక ప్రోత్సహిస్తే కనుక ఆకర్షణ కలిగి వ్యాపారంలో చక్కటి లాభాలు కలుగుతాయి. అట్లాగే మీకు ఎప్పటి నుంచో తండ్రి పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, గవర్నమెంట్ వ్యవస్థల ద్వారా కానీ ఏదైనా ధనము రావాలన్నా, లేకపోతే వాళ్ళతో ఉన్నటువంటి బాండింగ్ ద్వారా మీ వ్యాపారం వృద్ధి జరగాలన్నా, వాళ్ళతో మీరు మాట్లాడేటటువంటి వ్యవహారం చాలా జాగ్రత్తగా కనుక స్వీకరించినట్లయితే మీకు లాభకరమైనటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ఏదేమైనప్పటికీ మీనరాశి వారికి రాహుకేతువు యొక్క ప్రభావం వలన కాలసర్పయోగం కన్యారాశి వారికి ఏ విధంగా అయితే ఉందో మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం కూడా బోనస్గా ఉంది. కాబట్టి వీరు మీనరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో హనుమంతుడి యొక్క ఉపాసనా శక్తిని, అట్లాగే కాలభైరవ యొక్క అనుగ్రహాన్ని పొందాలి. కాలభైరవాష్టకాన్ని మీరు డైలీ వినటం మంచిది. లేదా మీరు నేర్చుకొని దాన్ని పఠించడం వలన ఆర్థిక పరంగా నష్టాలు తొలగిపోతాయి. విదేశాలలో ఉన్నటువంటి వారికి, విదేశాలు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి, లేదా ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలి ఉద్యోగపరంగా అనుకున్న వారికి ఈ కాలభైరవాష్టకం అనేటటువంటిది చాలా ఉన్నతమైనటువంటి ఫలితాల్ని ప్రసాదిస్తుంది అని మీనరాశి వారి యొక్క గ్రహ గోచార గమన స్థితి కనిపిస్తోంది. వీరుంటే వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నాగపడిగా వెండితో చేసి దానికి సంబంధించిన సర్పసూక్త పారాయణ చేయించుకోండి ఒక బ్రాహ్మణునితో ఆరు రోజులు. అట్లాగే శనికి సంబంధించినటువంటి జపాన్ని చేయించి దానం ఇవ్వండి. లేదా చేయించి ఉన్నట్లయితే శనికి సంబంధించినటువంటి దశరథ శని ప్రోక్తాన్ని కానీ, లేదా శనికి సంబంధించినటువంటి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అనేటటువంటి శనిగ్రహ స్తోత్రాన్ని రోజుకి పంతొమ్మిది సార్లు జపించిన యెడల మీకు ఆర్థికంగా నష్టపోకుండా ఆ హనుమంతుల వారు లేదా శనీశ్వరుడు శాంతించి, రాహుకేతువులు శాంతించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు ఎల్లవేళలా ఆరోగ్యంగా, మానసికంగా స్టెబిలిటీగా ఉండటానికి మీ యొక్క గ్రహ గోచార గమన స్థితి తెలియజేస్తోంది. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.